Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెల్ని ఉగాది రోజున మన తెలుగు వాళ్ళు తప్పకుండా రెడీ చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో నేను చూపించే విధంగా పూర్ణం బూరెల్ని కనుక రెడీ చేసుకున్నట్లయితే పూర్ణం బూరెల నుంచి పూర్ణం బయటకు రాకుండా పూర్ణం బూరెలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, మనం ఈ పూర్ణం బూరెల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పూర్ణం బూరెలకి ముందుగా మనము బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు మినపప్పు, అలాగే ఒక 2 కప్పులు ఇడ్లీ రైస్ని వేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకోండి. ఈ బియ్యము మినపప్పుని ఒక 2 సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ని యాడ్ చేసుకొని ఒక 5 అవర్స్ పాటు నానబెట్టి పెట్టేసుకోండి. మన ఈ బియ్యము అలాగే మినపప్పు ఎంత బాగా నానితే మన పూర్ణం బూరెలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. పూర్ణం రెడీ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకొని దీంట్లో వాటర్ని యాడ్ చేసుకుని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఇలాగా 2 సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని 1 అవర్ పాటు నానబెట్టి పెట్టేసుకోండి. ముందుగానే పచ్చిశనగపప్పుని నానబెట్టి పెట్టేసుకోవడం వల్ల పచ్చిశనగపప్పు త్వరగా ఉడుకుతుంది. 1 అవర్ తర్వాత చెక్ చేసుకున్నట్టయితే పచ్చిశనగపప్పు బాగా నానిపోయింది. దీంట్లో నుంచి వాటర్ని తీసేసి దీన్ని కుక్కర్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఇందులో కలర్ కోసం హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కుక్కర్కి క్యాప్ పెట్టేసి స్టవ్ పైన పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని కాసేపు అట్లాగే వదిలేసేయండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత పచ్చిశనగపప్పును ఒకసారి చెక్ చేసి చూసుకోండి. చూసారు కదా, పచ్చిశనగపప్పు బాగా కుక్ అయింది. ఇలా ఉడికించుకున్న ఈ పచ్చిశనగపప్పుని ఒక స్ట్రైనర్ పెట్టేసి వడగట్టి తీసుకోండి. ఇట్లాగా వడగట్టేసుకున్న ఈ పచ్చిశనగపప్పుని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు చల్లారనివ్వండి. ఇవి చల్లారడానికి కాస్త టైం పడతాయి. ఈ లోపల మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యము మినపప్పును ఒకసారి చెక్ చేసి చూసుకోండి. ఆల్రెడీ నేను నానబెట్టి 5 అవర్స్ అయిపోయింది. చాలా చక్కగా నానిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత దీంట్లో సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసుకొని కాస్త గట్టిగా ఉండేలాగా పిండిని రుబ్బి తీసుకోండి. మన పూర్ణం బూరెలకి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంకా పలసగా కనుక పిండిని రుబ్బి తీసుకున్నట్లయితే మనం పూర్ణం బూరెలు ఆయిల్లో వేసుకున్న వెంటనే పూర్ణం అంతా బయటకు వచ్చేసి ఆయిల్లో అంతా మిక్స్ అయిపోతుంది. కాబట్టి పిండిని రుబ్బుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా రుబ్బి తీసుకోండి. ఇట్లాగా పిండిని మొత్తం మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత దీంట్లో స్టిక్నెస్ కోసం ఒక 2 స్పూన్ల మైదా లేకపోతే 2 స్పూన్ల గోధుమ పిండి ఏదో ఒకదాన్ని వేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి 2 స్పూన్ల మైదా తీసుకున్నాను. ఇందులోనే 1 పించ్ వరకు సాల్ట్, అలాగే 1 పించ్ వరకు సోడాని వేసుకోండి. అలాగా సోడాని కొద్దిగా వేసుకోవడం వల్ల మనం ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కదా, పూర్ణం బూరెలు కాస్త పొంగుతూ వస్తాయి. దీన్ని అంతటిని విస్కర్ సాయంతో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మన పూర్ణం బూరెల బ్యాటర్ వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. అలాగా మిక్స్ చేసేసుకున్న ఈ బ్యాటర్ పైన ప్లేట్ క్లోజ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి.
ఈ లోపల మనం పూర్ణం రెడీ చేసుకుందాం. ముందుగా డ్రైన్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని మిక్సీ జార్లో వేసేసుకోండి. శనగపప్పులో వాటర్ని యాడ్ చేయకుండా కాస్త గట్టిగా వచ్చేలాగా రుబ్బేసి తీసుకోండి. పచ్చిశనగపప్పుని డ్రైన్ చేసుకోగా వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, వీటిని పడేయకుండా రసంలో యాడ్ చేసుకున్నారంటే రసం చాలా tastyగా వస్తాయి. మనం పూర్ణాల కోసం రుబ్బుకున్న పచ్చిశనగపప్పు పేస్ట్ వచ్చేసి ఇంత సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోండి. పచ్చిశనగపప్పు పేస్ట్ని కాసేపు పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని వేడి చేసుకోండి. కడాయి కాస్త వేడెక్కిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పుల వరకు బెల్లాన్ని వేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఎంత బెల్లం అయితే అవసరం అవుతుందో ఆ క్వాంటిటీ చెప్తున్నాను. మీరు ఒకవేళ 2 కప్పులు పచ్చిశనగపప్పుకు చేసుకున్నట్లయితే 3 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం మొత్తం బాగా మెల్ట్ అయ్యేలాగా ఇట్లాగా మిక్స్ చేసుకుంటూ తీసుకోండి. చూసారు కదా, బెల్లం మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు పేస్ట్ని కానీ వేసేసుకుందాం. ఇట్లాగా మొత్తం పచ్చిశనగపప్పు పేస్ట్ని వేసేసుకున్న తర్వాత ఈ పచ్చిశనగపప్పు పేస్ట్ మొత్తం బెల్లంలో బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ పచ్చిశనగపప్పు పేస్ట్ మొత్తం బెల్లంలో బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి అండ్ అలాగే ఫ్లేవర్ కోసం 1 స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకుంటూ కాస్త దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోండి. దీన్ని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, బాగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని కాసేపు చల్లారనివ్వండి. పూర్ణాల పిండి కాస్త చల్లారిన తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని ఈ పూర్ణాల పిండిని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. చేతికి కొద్దిగా నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ అప్లై చేసుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ మీడియం సైజులో బాల్స్ని రెడీ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ పెద్దగా కావాలంటే ఇంకాస్త పెద్ద బాల్స్, ఒకవేళ చిన్నగా కావాలంటే ఇంకాస్త చిన్న బాల్స్ అయినా రెడీ చేసుకొని పూర్ణం బూరెలు రెడీ చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని పూర్ణాలను కానీ రెడీ చేసేసుకోండి. ఇట్లాగా కొన్ని బాల్స్ని రెడీ చేసేసుకున్న తర్వాత ముందుగా మనము మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న బియ్యపిండి బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఇంకొకసారి మిక్స్ చేసేసి తీసుకోండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆయిల్ ఏ టెంపరేచర్లో ఉందో ఒకసారి కొద్దిగా పిండిని వేసుకొని చూసుకోండి. ఒకవేళ వేసిన వెంటనే పిండి పైకి వచ్చినట్లయితే మన ఆయిల్ కరెక్ట్గా వేడైనట్టు. దీంట్లో నుంచి ఒక బాల్ తీసుకొని ఇట్లాగా పిండిలో డిప్ చేసి తీసుకోండి. బాగా వేడెక్కిపోయింది. దీంట్లో ముందుగా డిప్ చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా ఇట్లాగా వేసుకోండి. బూరెల్ని ఇట్లాగా ఆయిల్లో వేసుకునేటప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకొని బూరెల్ని ఫ్రై చేసుకున్నట్లయితే బూరెలు త్వరగా మాడిపోతాయి. ఇట్లాగా ఒక్కొక్కసారికి 4 నుంచి 5 బూరెల్ని మాత్రమే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఒకవేళ ఎక్కువగా వేసుకున్నట్లయితే బూరెలు ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఈ బూరెల్ని మధ్య మధ్యలో ఇట్లాగా మిక్స్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మన బూరెలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. వీటిని పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్రాసెస్లో నేను ఇంకా కొన్ని బూరెల్ని కానీ రెడీ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. వీటిని ఒకసారి కట్ చేసి చూపిస్తాను చూడండి. అలాగా మధ్యలోకి కట్ చేసి చూసుకున్నట్లయితే మన బూరెలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చాలా అంటే చాలా tastyగా ఉన్నాయి. ఈ టేస్టీ అండ్ హెల్తీ ప్రసాదం బూరెల్ని మీరు ఈ ఉగాది పండుగ రోజున తప్పకుండా రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి.
అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.